అర్హులందరికీ కేంద్ర ప్రభుత్వ పథకాల లబ్ధి పొందాలన్న సంకల్పంతో ప్రధాని నరేంద్ర మోడీ వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ప్రారంభించారని నగర మాజీ డిప్యూటీ మేయర్ సుభాష్ చందర్ తెలిపారు. సైదాబాద్లో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర వాహనాన్ని ప్రారంభించారు. ప్రభుత్వ పథకాల అవగాహనకు ఈ యాత్ర దేశవ్యాప్తంగా కొనసాగుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు సహదేవ్ యాదవ్, శ్రీకాంత్ రెడ్డి, దినేష్, ఆశీష్, అభిషేక్ గౌడ్, నవీన్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
షాప్ పెట్టించారండి, మంచిగా నడుస్తుంది. మన ప్రధానమంత్రి గారు పెట్టిన అన్ని స్కీమ్ల వల్ల ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకున్నారు. Thank you Punjab National Bank, thank you Narendra Modi sir, thank you అండి.
ఎవరు తోచింది వాళ్ళు చిన్న చిన్న బిజినెస్లు చేస్తారు.
మాది హర్షిత సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ అండి. మొన్న మేము 8 లక్షల లోన్ తీసుకున్నాము. స్టార్టింగ్ 4
కానీ తనకి అయినా కానీ టైలరింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఆ టైలరింగ్ది ఇంట్లోనే కుట్టుకుంటూ ఉంటుండే. ఫస్ట్ ప్రాక్టీస్ చేసేదనమాట, బ్లౌజెస్ కుట్టడం అన్ని. తర్వాత మళ్ళీ మాకు కూడా బ్లౌజెస్ కుట్టడం చేసి తర్వాత అనిపించింది నాకు చాలా మంచిగా అనిపించింది, నాకు ఎవరైనా బ్యాంక్లో లోన్ ఇస్తే బాగుంటుంది, నేను అక్కడికి వెళ్ళి తీసుకొని డెవలప్మెంట్ చేసుకోవచ్చు అనేసరికి మన Punjab National Bank sir Raviteja sir గారికి వెళ్ళి అడిగితే రవితేజ సార్ గారు అన్నారు, యాక్చువల్గా 60,000కి మనకి ఎలిజిబిలిటీ కాదు ఏజ్, అయినా సరే మనకి ఇంప్రూవ్మెంట్ మనం చేసుకోవడం ఉంటుంది కాబట్టి మనకి దాని గురించి సార్ తెలిసి నేను కూడా అందులో ఒక SLF group మెంబర్ని. సార్ దాని గురించి చూసి మా సక్సెస్, మా మదర్ సక్సెస్ గురించి చూసి మన GHMC ఆఫీస్లో మన స్ట్రీట్ వెండర్ ID card తీసుకోవడంలో కూడా చాలా తొందరగా చేశారనమాట. వాళ్ళు 2-3 డేస్లోనే మనకి SLR numbers అవన్నీ పంపించి మనం చేసేసరికి మన పంజాబ్ నేషనల్ బ్యాంక్ సార్ వాళ్ళు ఓన్లీ 2 డేస్లోనే మనకి లోన్ శాంక్షన్ చేశారు. దానికి loan interest of the loan మనకి ఇంట్రెస్ట్ కూడా చాలా తక్కువనే అనమాట.
రాదు. 10,000 కొంచెం చిన్న అమౌంట్. అప్పుడు ఓకే, మీకు కోవిడ్ అప్పుడు అది మంచి అమౌంట్. 10,000 ఏం లేకుండా పోయింది. 10,000 వస్తుంది మనకి.
Thank you so much.
We are doing on every 9th of month. Her 9th को हम लोग जो प्रेग्नेंट लेडीज को हम रजिस्टर करते हैं। पहले 3 महीने के अंदर अगर वो लोग किसी वजह से छूट गए हैं तो हम उनको हर 9 तारीख को बुलाकर मिस्ड वालों को एनरोल करते हैं। उसका नाम है प्रधानमंत्री मातृत्व सुरक्षा अभियान। और एक बार ये लोग को हम सारी सर्विस देते हैं। ये प्रोग्राम के तहत उनका ब्लड चेकअप होता है और प्रेग्नेंट लेडी खुद जान जाए कि उसका ब्लड ग्रुप क्या है, उसका हीमोग्लोबिन कितना है और कुछ हाई रिस्क फैक्टर है क्या, उसको बीपी है या थायराइड है।
చేసండి మేడం, కొంచెం మీ సక్సెస్ స్టోరీ.
बहुत बहुत धन्यवाद।
Namaskar. Thank you sir, thank you for the feedback.